శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం ఇన్ని రోజుల నుంచి కూడా ఏ మాసానికి తగ్గట్టుగా, అంటే ఏ నెలకు తగ్గట్టుగా ఆ నెల రెమెడీస్ చెప్తూ ఉన్నాం. అలాగే ప్రతి నెల మనం ఏం పూజలు చేయాలో చెప్తున్నాం. కానీ సాధారణంగా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి వారికి ప్రత్యేకంగా కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఉదాహరణకు నాది తులారాశి. మరి తులారాశిలో ఉన్న నక్షత్రం ఏంటి అంటే స్వాతి నక్షత్రం. సో ఇవి ఎందుకు చెప్తున్నాను అంటే పాపం చాలా మంది వాళ్ళ యొక్క పేర్లు మాత్రమే తెలుసు. ఆ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేయాలి మరి? ఈ డేట్ ఆఫ్ బర్త్లు టైంలు లేవు. అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేసేటువంటి వీడియో ఇది. దయచేసి ఈ వీడియో ప్రతి రాశికి సంబంధించి ఏ గ్రహ సంచారం ఉంటుంది, వాళ్ళ అక్షరాలు ఏముంటాయి, ఏ పేరుతో స్టార్ట్ అవుతుంది అనేది చెబుతూ ప్రత్యేకంగా వాళ్ళు ఏ రెమెడీస్ చేసుకోవాలి, లైఫ్ టైం వాళ్ళు ఈ రెమెడీస్ చేసుకోవడం అనేది వారికి సహాయంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెబుతా. అయితే ఇవన్నీ కూడా గోచారానికి సంబంధించినవి మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సనల్ జాతకం వేరు. మీ పర్సనల్ జాతక రీత్యా మీది పక్కాగా ఇదే నక్షత్రం అయితే మీరు ఆ నక్షత్రానికి తగ్గటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు గ్రహ సంచారాన్ని బట్టి. నేను ఇప్పుడు చెప్పేది బేసిక్ రెమెడీ అన్నమాట. కాబట్టి లేదండి నాకు పూర్తి జాతకం కావాలి, నా పేరేంటి, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, టైం ఏంటి కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే 2025 రూపాయలు కడితే వాళ్ళకి పూర్తి జాతకం ఇస్తా. మళ్ళీ నేను నా మాట మీద నిలబడుతున్నా, ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఈ యొక్క జ్వాలాముఖి మాలని ఫ్రీగా ఇస్తున్నా. అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. ఎట్టి పరిస్థితులలో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు నాకు వీడియో షేర్ చేసి 2025 రూపాయలు కట్టి జాతకం చెప్పించుకుంటే వాళ్ళకి ఈ జ్వాలాముఖి మాల ఇస్తా. మేము చెప్పేటువంటి ఈ యొక్క వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇంకొంతమందికి షేర్ చేయండి. వీలైతే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మా ఛానల్ నడిపే వాళ్ళకు కూడా కాస్త బూస్టింగ్ వస్తుంది, ఇంకా ఇంకా డెవలప్ అవుతారు. మీ దాకా ఈ యొక్క వీడియోస్ తీసుకురావడానికి మా వంతు మేము కూడా ఎన్నో రకాల పరిశోధనలు చేసి కృషి చేసి మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెమెడీస్ మీ దాకా తెప్పిస్తాం. ధనుస్సు రాశి వారికి సంబంధించి ఏ ఏ నక్షత్రాలు ఈ యొక్క ధనుస్సు రాశిలో ఉంటాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి సంబంధించి మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఉత్తరాషాఢ 1వ పాదం. మూలా నక్షత్రం 1వ పాదానికి ఏ అనే అక్షరం, 2వ పాదానికి యో అనే అక్షరం, 3వ పాదానికి బా, 4వ పాదానికి బి అనే అక్షరం. అలాగే పూర్వాషాఢ నక్షత్రానికి ఒకటో పాదానికి భూ అనే అక్షరం, రెండో పాదానికి ధ, మూడో పాదానికి భ, నాలుగో పాదానికి డ. ఇవి జన్మనామాలండి. ఇవే పేర్లు మీకు పెట్టాలని లేదు. మీ నక్షత్రం అది అయి ఉండొచ్చు, మీకు ఆ పేరు పెట్టకపోయి ఉండొచ్చు. ఎవరైతే పుట్టినటువంటి సమయం ఉంటుందో ఆ సమయం గనక వారికి తెలవదు అనుకున్నటువంటి వాళ్ళకి జన్మనామం ఇది పెట్టేసి ఉంటారు. వాళ్ళు మాత్రం ఇవి పాటించాలి. మీ స్వతహాగా మీ నక్షత్రం ఏదైతుందో ఆ నక్షత్రానికి సంబంధించి మీరు పాటిస్తున్నారు ఇప్పుడు చెప్పేవి అని అర్థం. ఓకే, ఉత్తరాషాఢ ఒకటో పాదానికి బే అనేటువంటి ఉత్తు భే అనేటువంటి అక్షరం ఉంటుంది. ఇది విశేషంగా చూసుకుంటే మూలా నక్షత్రం 1 2 3 4 పాదములు. ఈ మూలా నక్షత్రం వారికి మూలికలు, మందులు, వైద్యులు, విత్తనాలు, పండ్లు మూలాకు చెందినటువంటి వాటి కింద పరిగణలోకి తీసుకుంటారు. అయితే ఆయుర్వేదానికి సంబంధించి ఎవరైనా సరే పేదల నిమిత్తం ఉచితంగా మీరు ఆయుర్వేద వైద్యములు చేసిన, మూలికలు ఇచ్చిన, మందులు ఇచ్చిన, విత్తనములు ఇచ్చిన, ఆరోగ్యం బాగాలేకుండా ఉన్నటువంటి వారికి పండ్లు మీరు పంచినా ఈ మూలా నక్షత్రం వారికి చాలా చాలా మంచిది. లేదు ఎవరైనా సరే వైద్యులు ఉచితంగా వారు ఏమైనా సేవ చేస్తున్నా మీ వంతు మీరు వారికి ఏదైనా సరే సహాయం చేసినా విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఏదైతే ఉందో ఈ యొక్క పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించి సముద్ర జంతువులు, నీటి పుష్పాలు, పండ్లు, నావికులు, జాలరులు, చేపలు ఈ యొక్క పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించినటువంటి వాళ్ళు. ఈ పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించి ప్రతి గురు శుక్రవారాల్లో చేపలకు ఆహారం వేయడం కానీ, అలాగే డబ్బులు ఇచ్చి చేపల్ని కొని వాటిని తిరిగి నీళ్ళలో వదిలిపెట్టడం కానీ చేస్తే ఈ పూర్వాషాఢ నక్షత్రం వారికి చాలా మంచిది. ఇక ప్రత్యేకంగా ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం విషయానికి వస్తే ఏనుగు తినడానికి గాను మావటి వాడికి అరటి పండ్లు ఇచ్చి దగ్గరుండి ఏనుగు చేతులకు అందించడం కానీ తొండానికి అందించడం కూడా ఈ యొక్క ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం వారికి చాలా మంచిది. ముఖ్యంగా గుర్రములు కానీ, వృక్షములు కానీ, ధైర్యవంతులు కానీ, మావటి వాళ్ళు కానీ, కుస్తీ పట్టేటువంటి వాళ్ళకు కానీ ఎక్కువ శాతం ఉత్తరాషాఢకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ రిలేటెడ్ అయి ఉంటారు.